పిచ్చి పనులన్నీ వేసి ఇలా అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నారు అన్ని రంగాలలో ఫెయిల్ అయిపోయింది ఏ ఒక్క ఈ ఉస్నాబాదులు ఇప్పుడు నేను రాగా చూసుకుంటూ వచ్చిన ఆనాడు కష్టపడి ఈ హరీష్ రావు ఇరిగేషన్ మంత్రికి ఉన్నప్పుడు ఇక గౌరవల్లి ప్రాజెక్టు కట్టినా తొంభై శాతం పూర్తయింది గౌరవల్లి ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రజలకు సంజాయించి భూములు తీసుకొని ఆనాడు తిరిగి తొంభై శాతం పూర్తి చేసినాం ఏడాది అర్థం అయితే తట్టడి మనదితరా తడి రా పాలమూరు పథకం ఎనభై శాతం కంప్లీట్ అయింది ఎందుకు దాన్ని పెండింగ్లో పెడుతున్నారు ఎందుకు దాన్ని పూర్తి చేస్తలేరు ఈ విధంగా చిన్న మాట చాలా చిన్న మాట కేసీఆర్ కిట్టు పెట్టినాం లక్షాధికారుల కోసం పెట్టినాం కోడీశ్వర్ల కోసం పెట్టినాం ఎవరి కోసం పెట్టినాం కేసీఆర్ కిట్టు పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం పెట్టినాం ఆడపిల్లం కంటే పదమూడు వేలు ఇచ్చినాం మగపిల్ల కానికంటే పన్నెండు వేలు రూపాయలు ఇచ్చినాం ఆ వాహనాలు పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి ప్రసవాలు చేయించి వాళ్ళకి మందులు ఇచ్చి ఫ్రీగా ఉచితంగా చేసి బ్రహ్మాండ ప్రసవం చేయించి మళ్ళీ ఇంటి కార్డు దించినాం గది బంద్ చేస్తారా ఎవరన్నా ఎందుకు చేయాలి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకు గాంభీర్యం ఉండాలి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మీ ముందు ఇయ్యాలో ఆయన ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తెచ్చిండు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగినా ఇది ఏం పథకమయో బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం అట్లే ఉండాలని చెప్పినా అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పినా ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించినాం అది మీ అందరికి తెలుసు ఇలా వీళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం కేసీఆర్ ముచ్చడ లేకుండా చేస్తాం చేత్తరా ఇవాళ ఇవాళ మనం ఇక్కడ సభ పెట్టుకుంటే ఎన్ని అడ్డంకులు దానికి ప్రైవేట్ స్కూల్లో బస్సులు ఇస్తే వాళ్ళకు నోటీసులు ఇవ్వడం అడగలుగున్న ఆర్టీఐ అధికారులను పెట్టి పోలీసులను పెట్టి ట్రాఫిక్లు జామ్ చేయడం ఇప్పుడు కూడా సభకు రావాల్సిన వాళ్ళు లక్ష లక్ష యాభై వేల మంది బయటనే ఆగిపోయాయి ఇటు హనుమకొండ దిక్కు అటు హుజురాబాద్ దిక్కు ఇటు సిద్దిపేట దిక్కు మూడు రోడ్ల మీద కూడా జాములున్నాయి నేను అడిగిన నాయకులు ఏం చేయాలంటే ఇబ్బంది అయితే సార్ రానిత్తలేరు మధ్యలో ఇబ్బందులు కలిగిస్తున్నారు కొన్ని లారీలు తెచ్చి అడ్డం పెట్టిన పంచమాలని అని చెప్పి జామ్ అయిపోయి అక్కడనే ఆగిపోయింది నేను అన్న ఇంకో అర్ధగంట ఆగి మాట్లాడదామంటే మా వాళ్ళు అంత ఉండి లేదు మనోళ్ళు దూరం పోవాలి ఈ రానోళ్ళు ఎట్లా మనం మాట్లాడి సభ ముగించాలని చెప్తే నేను వేదిక మీదకి వచ్చిన ఇన్ని అడ్డంకులు ఇంత కడుపు బా ఆపుతారా బీఆర్ సభల్ని ఆపుతారా ఈ ప్రభంజనాన్ని ఎవడాప్తాడు ఆగవాడికి ఆగుతుందా నేను ఒక్క మాట పోలీసు మిత్రులకు మనవి చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు ఉంటుంది తప్పకుండా అడుగుతారు ప్రజలు ఈ అడిగే హక్కును సోషల్ మీడియాలో బిఆర్ఎస్కు సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారు వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఖచ్చితంగా అడుగుతున్నారు ప్రజల తరఫున ఇంత అన్యాయం జరుగుతుంటే చూడలేక సోషల్ మీడియాలో పనిచేసే తెలంగాణ బిడ్డలు ఇది ఏం ఎట్లా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రజలకు మద్దతుగా నిలబడతా ఉన్నారు వాళ్ళ మీద కేసులు వాళ్ళని బట్కపోవడు పోలీస్ సోదరులను నేను అడుగుతా ఉన్నా మీరెందుకు దునుకులాడుతుండే మీకేమక్కడ వచ్చింది ఒక్కటి చెప్తున్నా నేను గ్యారంటీగా పోలీసు మిత్రులారా ఈ పోయి రాత్రి మీ డైరీలో రాసుకోండి మీ డైరీల వ్రాసి పెట్టుకొని వందకు వంద శాతం ఇలా తెలంగాణ చెలరేగిన పరిస్థితికి మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే అది ఎవరు కూడా ఆపలేడు అది ఎవరి తరం కాదు ఎవరి వశం కాదు మీకు తెలియదా మీరు పోలీసు ఉద్యోగాధ్యులు మీరు చదువుకోలేదా మీకు కూడా విజ్ఞానం ఉంది కదా వీళ్ళు దొంగ వాగ్దానాలు చేయలేదా ప్రజలను మోసం చేయలేదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు అడిగే హక్కు లేదా మీరెందుకు కేసులు పెడుతున్నారు నాకు అర్థంగా మీరెందుకు దునుకులాడుతున్నారు మీరెందుకు బలైతారు రేపు మీకు రాజకీయాలు ఎందుకు మీ డ్యూటీ మీరు చేయండి మేము బీఆర్ఎస్ ఎప్పుడు శాసనాన్ని ఉల్లంఘించాం చట్టాలను ఉల్లంఘించం అయినా నేను ఒక్క మాట మళ్ళీ చెప్తా ఉన్నా మీకు ఆల్రెడీ చెప్తా ఉన్నారు పార్టీ నుంచి ఎక్కడ ఎవ్వాలని మీ మీద అన్యాయం కేసులు పెట్టినా మన టిఆర్ఎస్ లీగల్ సెల్ వీరులు ఉన్నారు మీ భయపడే అవసరం లేదు న్యాయస్థానాలని అక్కడ పోరాటం చేద్దాం మీ గండగా కేసీఆర్ ఉంటాడు బీఆర్ఎస్ ఉంటుంది అందరం ఉంటాం ఇక ఈడికెళ్ళి నేను కూడా ఊకోను నేను బయలుదేరతా యాందాకైనా మంచిదే ఎవరేమైనా సంగతి ఏందో ఎవరైనా లెక్కేందో అన్నీ కూడా లెక్కలు తీద్దామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందు పోవాలి ఒక్క మాట నేను ఉన్నదా ఇలా ఇయ్య ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు సాగునీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలలో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయిపోతే అటు వర్రుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంచులు నింపుడు సంచులు మోసుడు అంతేనా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ అయిందా ఈ ప్రభుత్వం నిజమైన ఒకసారి చేతులు లేవటరు దయచేసి స్టేజ్ మీద లేవటరా ఫెయిల్ అయినా ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లని నేను అంటలేను నేను అంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు లొల్లిపెట్టి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటేరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉన్నా ఈ విధంగా మాజీ సర్పంచులు పాపం వాళ్ళు పనిచేసినమే మా బిల్లులు ఏమని అంటే వాళ్ళ గోస ఉత్తుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసిండ్రు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏ నీ కాయగూర కూడా ముచ్చట్లు వింటాను పిల్లలు అడిగితేనే మీ జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకోవడానికి కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు దడుముకుంటారు నీకెందుక బాధ నువ్వు తీసుకుంటున్నా నీకు బాధ ఉండాలి కదా దేశపేదలు ఉపెడతా ఉన్నాడని అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో